నాలో తీయబడింది ఎముక, నాలో తీయబడింది శరీరము, ఇది నాలో నా గాయములో ఉండి వచ్చిన నా సగభాగమైన నా భార్య నారి. భార్య ఎక్కువ భర్త తక్కువ కాదు, భర్త తక్కువ భార్య ఎక్కువ కాదు అక్క, ఇద్దరు సమానమే. మరుగై ఉన్న స్త్రీ,
నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా,
ఆ ఆదాములో ఉన్న ఎముకనే స్త్రీని ప్రపంచానికి చూపించడానికి దేవుడు మళ్ళీ ఆ ఎముకని తీసి స్త్రీగా చేశాడు.
నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా.
తగిన సమయాల్లో భార్యని తల్లిగా ప్రేమించాలి, తల్లిగా.
నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారుల్లో నా తోడే ఉన్నావే.
ఈ భార్య భర్తను ఒక సమయంలో తండ్రిగా కూడా చూడాలి.
నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారుల్లో నా తోడే ఉన్నావే.
భార్య స్థానమైన భాగం భార్య స్థానంలోనే ఉండాలి, భర్త భాగమైన స్థానం భర్త భాగంలోనే ఉండాలి. వీళ్ళిద్దరు ఏంటంట ఏక శరీరం. భార్య అనే చక్రము, భర్త అనే చక్రము ఏక శరీరం, అదే కుటుంబ గమ్య బండి.
ఊహలలో నా ఊసులలో నా.